ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గాజువాక నియోజకవర్గం శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు జన్మదిన వేడుకలు సందర్భంగా 79వ వార్డు మహిళా అధ్యక్షురాలు గొల్లవిల్లి కనక భవానీ వెంకటారావు దంపతులు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మరియు గాజువాక నియోజకవర్గం శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు గారు జన్మదిన వేడుకల సందర్భంగా 79వ వార్డు మహిళా అధ్యక్షురాలు గొల్లవిల్లి కనక భవానీ మరియు వెంకట్రావు దంపతులు అగనంపూడిలో పెద్దమడక రామాలయంలో సీతారాముల పూజ చేసి ఆలయ నిర్మాణానికి 10,116 రూపాయలు విరాళంగా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో పెదమడక ఆలయ కమిటీ ప్రతినిధులు బలిరెడ్డి సత్యనారాయణ, విందుల నారాయణరావు, గంతకూర్ అప్పారావు, మడగల నరసింగరావు, మోటూరి వెంకటరమణ, సన్నీ, మజ్జి శ్రీను. తరువాత 79వ వార్డు పరిధి అగనంపూడిలో జాబిలిల్స్ కాలనీలో అన్నపూర్ణ అపార్ట్మెంట్లో 79వ వార్డు మహిళా అధ్యక్షురాలు గొల్లవిల్లి కనక భవానీ ఎమ్మెల్యే గారి జన్మదినం పురస్కరించుకొని అగనంపూడి అభివృద్ధికి కృషి చేసిన ఎమ్మెల్యే గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసిన తరువాత కేక్ కటింగ్ చేశారు. ఈ కార్యక్రమంలో శ్రీను, విజయ్, వెంకటేశ్వరరావు, శంకర్రావు, రవి, పవనమూర్తి, తేడా లక్ష్మణరావు, సీతన అప్పలరాజు, ఎం భరత్, రేవతి, కుమారి, పార్వతి, మంగ, అచ్చమ్మ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి తెలుగు నాయకులందరికీ కూడా, తెలుగుదేశం నాయకులందరికీ కూడా ముందుగా నా నమస్కారాలండి. మాది 79వ వార్డు. నేను 79వ వార్డు మహిళా అధ్యక్షురాలిని. మనకి సౌమ్యులు, మృదు స్వభావులు, ఎల్లప్పుడూ నిరంతర శ్రామికుల్లాగా ప్రజల్లో ఉంటూ పీపుల్ లీడర్ అనిపించుకునే స్టేట్ ఫస్ట్ ర్యాంకర్ అయినటువంటి పల్లా శ్రీనివాసరావు గారి జన్మదినం కనుక ఈరోజు సార్కి ముందుగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇక్కడ జన్మదిన వేడుకలు సెలబ్రేట్ చేసుకోవటం జరుగుతుందండి. అంతేకాదండి, మనం చూసుకున్నట్లయితే సార్ని ఎప్పుడు స్టేట్ ఫస్ట్, స్టేట్ ఫస్ట్ అని అందరూ అంటున్నారు. ఆ స్టేట్ ఫస్ట్ రావటానికి సార్ చాలా శ్రమించారు. ఎంత శ్రమించారు అంటే అక్కడ 2014లో కూడా సారు ఎంతో డెవలప్మెంట్ చేశారండి. డెవలప్మెంట్ అంటేనే పల్లాగారు, పల్లాగారు అంటేనే డెవలప్మెంట్. మనం చూసుకున్నట్లయితే మా అగనంపూడే చూసుకున్నట్లయితే మా అగనంపూడి సార్ 2014లోకి వచ్చిన తర్వాత 75% రోడ్స్ అన్ని సార్ అండర్లోనే వేశారండి. అలాగే డ్రైనేజీలు కానీ, అదేవిధంగా ప్రతి ఇంటికి కూడా ఇంటింటికి కొళాయి కూడా సార్ అండర్లోనే వచ్చిందండి. ఇదే కాకుండా మా అగనంపూడి కాలేజ్ కానీ, అలాగే ఆర్టీఓ ఆఫీస్ కానీ, కూర్మన్పాలెం నుంచి లంకరపాలెం వరకు సెంట్రలైజ్డ్ లైట్స్ కానీ, అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే అగనంపూడి నుంచి దువ్వాడ రైల్వే స్టేషన్కి వెళ్ళటానికి రోడ్డు కానీ, ఇదంతా కూడా పల్లాగారు అండర్లోనే వచ్చిందండి. అందుకే ప్రజలందరూ నమ్మారు కనుకే ఆయనకి 2024లో కూడా ఓటేసి స్టేట్ ఫస్ట్ రప్పించుకున్నాం గాజువాక నుంచి. అదేవిధంగా సారు ముందు ముందుకి ఇంకా మంచి పదవులు చేపట్టాలని, ఉన్నతమైన స్థాయిలో ఉండి ఇంకా అనేక జన్మదినాలు సెలబ్రేట్ చేసుకోవాలని కోరుకుంటూ, ఆ దేవుడు పల్లా గారికి ఆయురారోగ్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈరోజు ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. జై టీడీపీ, జై చంద్రబాబు నాయుడు, జై పల్లా సార్.
నేటి తెలుగుదేశం ప్రెసిడెంట్ అయినటువంటి శ్రీ పల్లా శ్రీనివాసరావు గారి జన్మదినం వేయించేసిన మీ అందరికీ మరొకసారి అభినందిస్తున్నాను. నిత్యనూతనంగా, నవ్యంగా, ఆహ్లాదకరంగా ప్రజలందరూ ఉండొచ్చు. ఎప్పుడైనా ఎవరినైనా కలవాలనుకుంటే కొంచెమైనా సంకోచించవచ్చేమో కానీ శ్రీనివాసరావు గారిని కలవాలంటే ఎటువంటి సంకోచం లేకుండా, మేడం చెప్పినట్టుగా 10 ఏళ్ల కిందటే ఈ నగరంలో, ఈ అగనంపూడిలో రోడ్లన్నీ అభివృద్ధి చేసింది తెలుగుదేశం ఎమ్మెల్యేగా వీరు ఉండేటప్పుడే. తర్వాత ప్రపంచంలో పోయింది, మళ్ళీ ఇప్పుడు విశేషంగా గెలిచారు. చంద్రబాబు నాయుడిని కానీ తెలుగుదేశం కానీ తట్టుకోగలిగే శక్తి, యుక్తి ఉన్నవాళ్ళు ఈ ప్రాంతంలో మరెవరు లేరు. జై చంద్రబాబు నాయుడు, జై తెలుగుదేశం, జై పల్లా శ్రీనివాసరావు, జిందాబాద్ శ్రీ పల్లా శ్రీనివాసరావు గారు.
ఈరోజు మన గాజువాక శాసనసభ్యులైనటువంటి మరియు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులైనటువంటి శ్రీ పల్లా శ్రీనివాసరావు గారి జన్మదినం సందర్భంగా ఈ అగనంపూడి మన జాబిలీ హిల్స్ కాలనీలో ఆయన యొక్క జన్మదిన వేడుకలు ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. ఈ సందర్భంగా ఆయన చాలా సౌమ్యుడు. ఆయన నిరంతర ఆయన ప్రజల్లో ఉండి ఆయన అన్ని యొక్క అభివృద్ధి కార్యక్రమాలు ఈ గాజువాక గురించి ఎంతో శ్రమించారు. మా కాలనీలో రోడ్లు కూడా మాకు చక్కగా ఆయనే చేపించారు. అలాగే మా కాలనీలో ఈ డ్రైనేజ్ వ్యవస్థ కానీ, ఈ లైట్లు కానీ ఆయన శ్రమతోనే మాకు ఆయన యొక్క సహకారంతో మాకు ఇక్కడ చాలా బాగా చేస్తున్నారు. ముందు ముందు కూడా ఆయన ఇంకా ఎన్నో ఉన్నతమైన పదవులు అలంకరించి అందరూ ఆయన ప్రజల మనిషిగా ఆయన ఈ యొక్క శాసనసభ ఎన్నికల్లో రాష్ట్రంలోనే అత్యధికమైనటువంటి మెజార్టీతో గెలిచారు. ఆయనకి ఈ యొక్క జన్మదినం సందర్భంగా ఆయనకి మా కాలనీ తరపున శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.